ప్రేక్షకులకు స్వాగతం. 2026 ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశి మాస ఫలితాంశాలు. ఈ జనవరి మాసంలో మకర రాశిలో పంచగ్రహ కూటమి ఏర్పడింది. సూర్య, బుధ, కుజ, శుక్ర ఈ 4 గ్రహాలతో పాటు చంద్రుడు కూడా కలిసి సంచారం చేయడం అనేది పంచగ్రహ కూటమి ఏర్పడింది మకర రాశిలో. ఈ 4 గ్రహాలు కూడా ప్రధానంగా సూర్య, కుజ, బుధ, శుక్ర ఈ 4 గ్రహాలు కూడా క్రమేణంగా ఈ ఫిబ్రవరి మాసంలో కుంభరాశిలోకి మారబోతున్నారు. అంటే ఎగైన్ కుంభరాశిలో పంచగ్రహ కూటమి ఏర్పడబోతున్నది. అందులోన రాహుతో కలవబోతున్నారు. రాహు కుంభరాశిలో సంచారం చేస్తున్నారు. ఆ రాహు ఉన్న ప్లేస్ లోకే ఈ 4 గ్రహాలు వెళ్తున్నారు. సూర్య రాహు కలిసినప్పుడు ఏ జాతకమైనా తీసుకోండి, మీ జాతకం ఒకసారి చెక్ చేసుకోండి. సూర్య రాహు, సూర్య కేతు, సూర్య శని ఇలా డీప్ కంజక్షన్ అయినప్పుడు పితృదోషం ఏర్పడుతుంది. ఈ పితృదోషం ఏర్పడినప్పుడు చూడండి, వాళ్ళ ఇంట్లో ఎవరైనా దుర్మరణం అయ్యి ఉండే ఆస్కారం ఉంటుంది. ఏదైనా దుర్మరణము, అకాలిక మరణము ఇలాంటివి. అలానే ఈ పితృదోషం ఉన్న వాళ్ళకి ఈ ఎదుగుదల అనేది తొందరగా రాదు. అంటే ఫైనాన్షియల్ పరంగా, ఒక వ్యాపార పరంగా, ఆర్థిక పరంగా, అలానే ముఖ్యంగా ఉద్యోగ పరంగా, సంతాన పరంగా వాళ్ళు ఏ ఇంట్లో కలిసి ఉంటారో ఆ ఇంటి పైన ప్రభావం చూపిస్తారు. సో ఈ ఫిబ్రవరి 13వ తేదీ లోపలనే మీరు ఎవరైనా సిజరింగ్ చేసుకోవాలి, సిజరింగ్ చేపించాలి అని ఎవరైనా అనుకున్నట్లు కనుక అయితే ఈ ఫిబ్రవరి 13వ తేదీ లోపుననే మీరు ఆ సిజరింగ్ కార్యక్రమంని చేసుకోండి. ఫిబ్రవరి 13వ తేదీ దాటిన తర్వాత సూర్యుడు ఈ ఒక కుంభరాశిలోకి మారబోతున్నారు. అక్కడ రాహుతో కలుస్తున్నారు. పితృదోషం ఏర్పడుతుంది. డైరెక్ట్ సూర్యుడు తన ఓన్ స్వక్షేత్రమైన సింహరాశిని చూస్తారు. కుంభరాశిలో కూర్చొని సమసప్తక దృష్టిలలో డైరెక్ట్ నేరుగా సింహరాశిని చూస్తారు. సింహరాశిలో కేతు గ్రహం కూడా ఉన్నారు. సో ఈ పితృదోషం ఏర్పడుతుంది కాబట్టి ఈ సిజరిన్ కార్యక్రమం ఎవరైనా చేయాలి, చేసుకోవాలని అని ఏమైనా మనసులో ఉంటే ఫిబ్రవరి 13వ తేదీ లోపున మీరు వాటిని చేసుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. అలానే ఈ ఒక మాసంలో, ఈ ఫిబ్రవరి మాసంలో ముఖ్యంగా ఏదైతే ఈ పంచగ్రహ కూటమి కుంభరాశిలో ఏర్పడబోతున్నదో, సూర్య, కుజ, రాహు, అందులోని బుధుడు కూడా కలుస్తున్నారో, ఈ వాయుతత్వ రాశులలో ఈ ఒక పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ అగ్ని ప్రమాదాలు ఎక్కువ జరిగే సూచనలు, అంటే గాలి నుంచి ఎక్కువ వ్యాపించేది ఏది, తొందరగా స్ప్రెడ్ అయ్యేది అగ్ని ప్రమాదాలు కావచ్చు, ఏదైనా గ్యాస్ రిలేటెడ్, అలానే కెమికల్ రియాక్షన్ వలన, అలానే ముఖ్యంగా ఈ ఒక దేశ రాజకీయ వ్యవస్థ మీద కూడా కొన్ని దుష్పరిణామాలు చూపించడానికి అవకాశాలు ఉంటాయి. అలానే మిషన్ వైజ్ ఎవరైతే వర్క్ చేస్తూ ఉంటారో, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఎవరైతే వర్క్ చేస్తూ ఉంటారో వాళ్ళకి గనక కుజదశ, కుజభుక్తి, రాహుదశ, రాహుభుక్తి, లేదా రాహుదశలో సూర్యభుక్తి, రాహుదశలో కుజభుక్తి, రాహుదశలో ఈ ఒక బుధభుక్తి గనక జరుగుతూ ఉంటే వాళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి.
అంటే ఈ ఒక దేశవ్యాప్తంగా కూడా ఈ ఒక అగ్ని ప్రమాదాలు ఎక్కువయ్యే సూచనలు ఉంటాయి. అలానే ముఖ్యంగా గ్యాస్ రిలేటెడ్ గాలి నుంచి ఏదైతే తొందరగా ఈజీగా స్ప్రెడ్ అవుతుందో అలాంటిది ఎక్కువగా మనకి ఒక నెగిటివ్ ఎనర్జీ ఫార్మ్ అవ్వడానికి ఛాన్సెస్ అనేది ఉంటుంది. అలానే మిషన్ వైజ్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఎవరైతే పనిచేస్తూ ఉంటారో, అలానే పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలానే ఈ సమయంలో రాత్రిపూట ప్రయాణాన్ని తప్పించడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎక్కువ రాత్రిపూట జర్నీ అవాయిడ్ చేయండి. అలానే ఎవరైతే డ్రైవింగ్ వృత్తిలో ఉంటారో వాళ్ళు కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో గ్రహ సంచారాన్ని గనక మనం పరిశీలించినట్లు గనక అయితే ముఖ్యంగా శని మీనరాశిలో సంచారం, గురుగారు వక్రించి మిథునంలో సంచారం చేస్తున్నారు, రాహు కుంభంలో, కేతు సింహంలో. అలానే ఈ యొక్క మాసంలో ఫిబ్రవరి 3వ తేదీ బుధుడు మకరం నుంచి కుంభంలోకి ప్రవేశిస్తారు. శుక్రుడు ఫిబ్రవరి 6వ తేదీ మకరం నుంచి కుంభంలోకి ప్రవేశిస్తారు. అలానే సూర్యుడు ఫిబ్రవరి 13వ తేదీ మకరం నుంచి కుంభంలోకి ప్రవేశిస్తారు. ఇక కుజుడు ఫిబ్రవరి 23వ తేదీ మకరం నుంచి కుంభంలోకి ప్రవేశిస్తున్నారు. ఈ ఏదైతే ఈ గ్రహ సంచారం ఉన్నదో పంచగ్రహ కూటమి ఏర్పడబోతున్నది. 5 గ్రహాలు కూడా కుంభరాశిలో, ఇక మిగతా 3 గ్రహాలు మీనరాశి, మిథున రాశి, అలానే సింహరాశిలో. ఏదైతే ఈ గ్రహ సంచారం ఉందో ఒక్కొక్క రాశి ఎలా ఉంటుందో ఆ రాశిలో వాళ్ళకి ఏ పరిహారాలు చేసుకోవాలో మనం ఒక్కొక్క రాశిని తెలుసుకుంటూ వెళ్దాం. 2026 ఫిబ్రవరి మాసంలో మకర రాశి వాళ్ళ ఫలితాలు. ఈ మకర రాశి వాళ్ళకి ఒక మాసంలో జన్మరాశిలోనే ఏదైతే సూర్య, కుజ, బుధ, శుక్ర సంచారం జరుగుతున్నదో క్రమేణంగా ఈ ఒక మాసంలో ద్వితీయ స్థానంలోకి మారబోతున్నారు. అంటే ద్వితీయ స్థానంలో పంచగ్రహ కూటమి ఏర్పడబోతున్నది క్రమేణంగా ఈ ఒక మాసంలో. ఈ మకర రాశి వాళ్ళకి ముఖ్యంగా బుధుడు యోగిస్తున్నాడు, శుక్రుడు యోగిస్తున్నాడు. అయితే కుజుడు యోగించట్లేదు, సూర్యుడు యోగించట్లేదు, రాహు కూడా యోగించట్లేదు. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య విరోధాలు కావచ్చు, భార్య పైన భర్త, భర్త పైన భార్య కోపం పెంచుకోవడము, అలానే ప్రశాంతంగా ఉండలేకపోవడం అనేది కనిపిస్తూ ఉంటుందండి. ప్రశాంతంగా లేకుండా టెన్షన్గా అనవసరంగా ఇబ్బందికి గురి అవ్వడం లాంటిది, అంటే మీకు మీరే డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేసుకోవడం అనేది కనిపించడానికి ఆస్కారాలు ఉంటాయి. అందులోన ఈ అష్టమాధిపతి అయిన సూర్యుడు ఫిబ్రవరి 13వ తేదీ వరకు జన్మంలోనే ఉండడం అనేది ఈ బాడీలో శారీరకంగా అన్కంఫర్ట్గా ఫీల్ అవుతూ ఉంటారండి. ఏదో ఒక విషయంలో అన్కంఫర్టబుల్గా ఫీల్ అవ్వడానికి, అలానే తొందరగా అలసిపోతూ ఉంటారు. ఏదైనా చిన్న పని చేసినా కూడా ఆయాసం అనేది రావడానికి ఛాన్సెస్ అనేది ఉంటుంది. ఆరోగ్యరీత్యా కూడా అంత మంచిది కాదు ఈ యొక్క సూర్యుడు జన్మరాశిలో ఉండడము. అష్టమాధిపతి జన్మరాశిలో, చతుర్థాధిపతి మరియు లాభాధిపతి అయిన కుజుడు కూడా జన్మరాశిలో ఉండడం అనేది ఆరోగ్యరీత్యా ఇబ్బందులు తలెత్తే సూచనలు. అలానే భార్యాభర్తల మధ్య ఇబ్బందులు ఇబ్బందికి గురి అవడం లాంటిది కనిపిస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరూ కూడా క్రమేణంగా ద్వితీయానికి వెళ్ళిన తర్వాత ముఖ్యంగా మొదటి 2 వారాలు బుధ శుక్రుల తాలూకా మంచి మంచి భోజనాలు చేయడము, అలానే స్వీట్గా మాట్లాడడము, అలానే రావాల్సిన డబ్బు మీకు అందడము, ఆర్థిక పరంగా కూడా కొంచెం స్మూత్గా అనిపించడము, ఇలాంటివి కనిపించినప్పటికీ కూడా ఈ 16వ తేదీ దాటిన తర్వాత క్రమేణంగా ఖర్చులు పెరిగిపోతాయి. సరిగ్గా వేళకు భోజనం చేయలేకపోవడము, అలానే ర్యాష్గా మాట్లాడడము, ఇలాంటివన్నీ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. కౌటుంబిక విషయాలు ఎక్కువ డిస్టర్బెన్సెస్ మీరు ఫీల్ అవుతారు. అలానే సూర్యుడు రాహుతో డీప్ కంజక్షన్, అష్టమాధిపతి అయిన సూర్యుడు రాహుతో డీప్ కంజక్షన్ అవ్వడము, అష్టమాధిపతి అష్టమ స్థానంలో కేతు ఉండడము చర్మ రోగానికి ఇది దారితీస్తుందండి. చర్మ అంటే స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ రావడానికి, గుప్తాంగాంగాలలో ఏదైనా అలర్జీస్ లాగా ఫీల్ అవ్వడం లాంటిది, అలానే ఆరోగ్యరీత్యా కూడా ఎస్పెషల్లీ మౌత్, టీత్కి సంబంధించిన, అలానే అల్సర్ లాగా, అలానే ఎక్స్ట్రా ఫీట్ వలన సరిగ్గా భోజనం చేయలేకపోవడము, అన్కంఫర్టబుల్గా ఫీల్ అవ్వడము, ఇలాంటివన్నీ చోటు చేసుకునే ఆస్కారాలు ఉంటాయి. కౌటుంబిక విషయాల్లో కొంచెం ఘర్షణ వాతావరణం ఉంటుందండి. కుటుంబ వ్యక్తులతో ఇబ్బందులండి. రావాల్సిన డబ్బు కూడా వచ్చినప్పటికీ కూడా అది అక్కడికక్కడే ఖర్చు అవ్వడం లాంటిది కూడా కనిపిస్తూ ఉంటుంది. కుటుంబంలో అభిప్రాయ భేదాలు నిండుగా ఉంటాయి. అటు ఉద్యోగపరంగా, అటు ఆర్థిక పరంగా ఖర్చులు పెరిగిపోవడము, ఇవన్నీ కూడా మీకు ఎక్కువగా టెన్షన్గా మారబోతున్నది ఈ ఒక మాసంలో. మనకి దశాభుక్తి చాలా ఇంపార్టెంట్ అండి. దశాభుక్తి కనుక బాగా ఉంటే పెద్దగా డిస్టర్బెన్సెస్ ఉండదు. బట్ సూర్యుడు రాహుతో కలుస్తున్నాడు, అష్టమ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త, ఆర్థిక కౌటుంబిక విషయాల్లో జాగ్రత్త. కౌటుంబిక విషయాలు అంటే కుటుంబ పరంగా ఏదైనా చెడు వార్తలు వినడం లాంటిది. అలానే మీరు ర్యాష్గా డ్రైవింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ర్యాష్గా డ్రైవింగ్ చేయవద్దు. ఈ సమయంలో కొంచెం జర్నీస్ అవాయిడ్ చేయండి. ఈ సమయంలో ఎట్లా అంటే వాక్ చేస్తూ చేస్తూ కిందికి పడిపోవడము, తలకి గాయం అవడము, ఇలాంటివి కూడా ఉండబోతున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. అలానే ఎలక్ట్రికల్ వర్క్లు కనుక చేస్తూ ఉంటే, లేదా ఇంట్లో ఏదైనా రిపేర్ వచ్చింది ఎలక్ట్రికల్ మీకు తెలియకుండానే వెళ్ళి టచ్ చేసి అక్కడ ఇబ్బందులు తెచ్చి తీసుకురాకండి, తీసుకోవద్దండి. కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నాలు చేయండి. ఈ మకర రాశి వాళ్ళకి ఈ మాసమంతా ఇలాంటి సిచ్యుయేషన్ ఉండబోతున్నది. ఈ మకర రాశి వాళ్ళు తప్పనిసరిగా అమ్మవారికి ఎక్కువ పూజించుకోవడానికి ప్రయత్నం చేయండి. దుర్గా కవచ స్తోత్రాన్ని మీరు పారాయణం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలానే నవగ్రహాలకి కూడా ప్రతిరోజు 27 ప్రదక్షిణాలు, 27 ఎరుపు రంగుల పూలతో కౌంటింగ్, ఒక్కొక్క ప్రదక్షిణకి ఒక్కొక్క పువ్వును అక్కడ పెట్టండి. ఓం నమ సూర్యాయ చంద్రాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః.
అంటూ ఇది మీరు చేయడానికి ప్రయత్నం చేయండి. అలానే మహామృత్యుంజయ మంత్రము లేదా రుద్రాభిషేకం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.